హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఆఫ్రికా ఖండం గురించి, ఆసియా ఖండం అయిపోయింది, మంచి రెస్పాండ్ ఉంది. సో ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తెలుగు థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు ఉన్నాయి, అండ్ సోషల్ 6th నుంచి 10th వరకు lesson wise and bits wise, lesson wise bits ఉన్నాయి. ఒక్కసారి షేర్ చేసుకోండి అండ్ తప్పకుండా ఒకసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఉపయోగపడే వీడియోస్. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆఫ్రికా ఖండమును చీకటి ఖండము అంటారు. ఖండాలన్నింటిలో రెండవ పెద్ద ఖండం ఆఫ్రికా. రెండవ పెద్ద ఖండం ఆఫ్రికా ఖండము ప్రపంచ భూభాగంలో 1/5 వంతు ఆక్రమించి ఉంటుంది. ఆఫ్రికా ఖండంలో సుమారు 53 దేశాలు కలవు. ఎన్ని? 53. ఆఫ్రికా ఖండం విస్తీర్ణం సుమారు 30.2 మిలియన్ల చదరపు కిలోమీటర్లు. ఆఫ్రికా ఖండం 8,000 కిలోమీటర్ల ఉత్తర దక్షిణాలను, 7,400 కిలోమీటర్లు తూర్పు పడమర విస్తరించి ఉంది. ఆఫ్రికా జనాభా 2009 జనాభా లెక్కల ప్రకారం దాదాపు 1000 మిలియన్లు. ఇది ప్రపంచ జనాభాలో 15%. ఆఫ్రికా జనసాంద్రత చదరపు కిలోమీటర్కు 65 మంది. నైలు నది తీర ప్రాంతంలో జనసాంద్రత ఎక్కువ. నైలు నది ప్రాంతంలో జనసాంద్రత ఎక్కువ. ఎక్కడ? నైలు నదిలో. ఇక్కడ జనసాంద్రత 66.4 కంటే ఎక్కువ ఉంది. ఆఫ్రికా ఖండం 37 డిగ్రీల ఉత్తర అక్షాంశం నుండి 35 డిగ్రీల దక్షిణ అక్షాంశాల వరకు, 24 డిగ్రీల పశ్చిమ రేఖాంశం నుండి 58 తూర్పు రేఖాంశం వరకు విస్తరించి ఉంది. భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖలు ఆఫ్రికా ఖండం గుండా పోతాయి. భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖలు ఆఫ్రికా ఖండం గుండా పోచున్నాయి. ఆఫ్రికా ఖండమునకు తూర్పున ఎర్ర సముద్రం. గిట్లా వేసుకోండి ఇక ఏవైనా సరే, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఆఫ్రికా ఖండమునకు తూర్పున ఏమున్నది? ఇక ఎర్ర సముద్రం ఈడుంటుంది. ఎడన్, సింధు శాఖ, సింధు మహాసముద్రాలు ఉన్నాయి, హిందూ మహాసముద్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్రికా ఖండమునకు తూర్పుకు ఏమున్నాయి? ఎక్కువ క్వశ్చన్స్ వచ్చేవి ఇటే ఇవే. ఆఫ్రికా ఖండమునకు తూర్పున ఎర్ర సముద్రం, ఏడెన్, సింధు శాఖ, హిందూ మహాసముద్రాలు ఉన్నాయి ఇటు తూర్పుకు, ఇటు సైడ్. ఇవి ఆఫ్రికాను ఆసియా ఖండం నుండి వేరు చేస్తాయి. ఇటు సైడే ఆసియా ఖండం ఇటు ఉంటుంది కదా, సో అవి రెండు వేరు చేస్తాయి. ఆఫ్రికా ఖండముకు పశ్చిమంగా అట్లాంటిక్ మహాసముద్రం. ఆఫ్రికాకు ఇదేంటిది? ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఏమంటున్నాడు? ఆఫ్రికా ఖండమునకు పశ్చిమంగా అట్లాంటిక్ మహాసముద్రం ఇక్కడ ఇటు సైడ్.
అట్లాంటిక్ మహాసముద్రము ఉత్తరాన మధ్యధార సముద్రం, మధ్యధార ఉత్తరంగా ఏముంది? మధ్యధార సముద్రం ఇక్కడ. మరియు దక్షిణాన దక్షిణ మహాసముద్రం, ఇక్కడ దక్షిణాన మహాసముద్రం ఎల్లలుగా ఉన్నాయి. ఆఫ్రికా ఖండము తీరరేఖ పొడవు 30,000 కిలోమీటర్లు. ఆఫ్రికా ఖండము తీరరేఖ ఎక్కువ చిలకలు లేకుండా ఉంటుంది. చీలికలు లేకుండా ఉంటుంది. ఆఫ్రికాలో ఉన్న సహారా ఎడారి ప్రపంచంలోని ఎడారుల్లోకెల్లా పెద్దది. సహారా ఎడారి ఎక్కడుంది? ఆఫ్రికాలో ఉంది. తప్పకుండా వస్తాయి ఆఫ్రికా ఖండం నుండి, ఆసియా ఖండం నుండి, ఖండాల నుంచి. ఐరోపా ఖండం వారు మొదట నిగ్రో బానిసల కోసమే ఆఫ్రికాకు వచ్చారు. నీగ్రో బానిసల కోసమే ఆఫ్రికాకు వచ్చారు. బ్రిటన్ నుంచి వచ్చిన లివింగ్స్టన్ మధ్య ఆఫ్రికాను కెమెరాన్ కాంగో ప్రాంతాన్ని కనుగొన్నాడు. ఆఫ్రికాను కెమెరాన్ కాంగో ప్రాంతాన్ని కనుగొన్నాడు. బెల్జియం రాజు రెండవ లోయోపాల్డ్ పంపగా వచ్చిన స్టాన్లు తూర్పు ఆఫ్రికాను గురించి తెలుసుకున్నాడు. ఆఫ్రికా ఖండాన్ని 4 ప్రధాన భౌతిక భూస్వరూపాలుగా విభజించవచ్చును. అవి పర్వతాలు, పీఠభూములు, తీర మైదానాలు, ఎడారులు. ఆఫ్రికాలో గల ముడత పర్వతాల్లో కిలిమంజరో. ఆఫ్రికాలో గల ముడత పర్వతాలలో కిలిమంజరో, కెన్యా, రువెంజలి, డ్రాకెన్స్బర్గ్ మొదలైన శిఖరాలు ఉన్నాయి. కిలిమంజరో, కెన్యా, రువెంజరి, డ్రాకెన్స్బర్గ్ మొదలైన శిఖరాలు ఉన్నాయి. డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు వాయువ్య ఆఫ్రికాలోని మొరాకో, అల్జేరియా, టునీషియాల మధ్యధరా తీరానికి సమీపంలో కలవు. ఆఫ్రికాలోని పీఠభూమి ప్రాంతం సముద్రం మట్టం కంటే సుమారు 300 నుంచి 2000 మీటర్ల ఎత్తులో కలదు. ఎత్తు తక్కువగా ఉన్న పీఠభూమి ప్రాంతం ఆఫ్రికాకు వాయువు భాగంలో కలదు. దీనినే సహారా ఎడారి. సుడాన్ గడ్డి భూములు కలవు. సుడాన్ గడ్డి భూములు కలవు. ఆఫ్రికాలో Nile, Niger, Congo, Zambezi, Limpopo, Orange నదులు ముఖ్యమైనవి. ఆఫ్రికాలో ఇవి Nile, Niger, Congo, Nile, Niger, Congo, Zambezi, Limpopo, Orange నదులు మొదలైనవి. ప్రపంచంలోని అతి పొడవైన నది నైలు నది. పొడవుగా నైలు నది విక్టోరియా సరస్సు నుండి ప్రారంభమవుతుంది. విక్టోరియా సరస్సు నుండి ప్రారంభమవుతుంది. నైలు నది సహారా ఎడారి గుండా ప్రవహిస్తుంది. ఓకే, ఇవన్నీ వచ్చినాయి. జాంబేజీ నదిపై ప్రత్యేకంగాంచిన విక్టోరియా జలపాతం కలదు. జాంబేజీ, విక్టోరియా మహారాణి జాంబేజీ. ఈజిప్టును నైలు నది వరప్రసాదం అంటారు. ఈజిప్టును ఏమంటారు? నైలు నది వరప్రసాదం అంటారు. ఆఫ్రికాలో న్యాస, విక్టోరియా, చాంద్ గామి మొదలైన సరస్సులు కలవు. ఆఫ్రికాలో న్యాస, విక్టోరియా, చాద్ గామి మొదలైన సరస్సులు కలవు. చాద్ గామీలు ఉప్పు నీటి సరస్సులు. చాద్ గామీలు ఉప్పు నీటి సరస్సులు.
ఆఫ్రికా ఖండంలోని సహారా ఎడారి ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల ఎడారి. ఉష్ణమండల ఎడారి. పశ్చిమ సహారా ఎడారి Mauritania, Mali, Niger, Chad, Sudan, Morocco, Tunisia, Algeria, Libya, Egypt, Ethiopia, Somalia దేశాలలో విస్తరించి ఉన్నది. కలహారా ఎడారి నమీబియా, బోట్స్వానా, అంగోలా, దక్షిణ ఆఫ్రికా దేశంలో విస్తరించి ఉన్నాయి. ఆఫ్రికా ఖండము సరాసరి ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెంటీగ్రేడ్. ప్రధానంగా ఆఫ్రికా ఖండము ఉష్ణమండల శీతోష్ణ స్థితిని కలిగి ఉంది. ఉష్ణమండల శీతోష్ణ స్థితిని కలిగి ఉంది. ఆఫ్రికాలో ఉత్తరార్ధగోళంలో వేసవి కాలంలో ఉన్నప్పుడు దక్షిణార్ధగోళంలో చలికాలంలో, ఉత్తరార్ధగోళంలో చలికాలం అయినప్పుడు దక్షిణార్ధగోళంలో వేసవికాలం ఉంటుంది. మే నుండి అక్టోబర్ నెలలో ఉత్తరార్ధగోళంలో వేసవికాలం ఉంటే అదే సమయంలో దక్షిణార్ధగోళంలో చలికాలం ఉంటుంది. నవంబర్ నుండి ఏప్రిల్ నెలలో ఉత్తరార్ధగోళంలో చలికాలం ఉంటే దక్షిణార్ధగోళంలో వేసవికాలం ఉంటుంది. ఆఫ్రికా ఖండంలో 4 రకాల శీతోష్ణ స్థితులు ఉంటాయి. భూమధ్యరేఖ ప్రాంతంలో అధిక ఉష్ణోగ్రతల వల్ల ఈ ప్రాంతం భూమధ్యరేఖ శీతోష్ణ స్థితి ఉంటుంది. భూమధ్యరేఖకు ఇరువైపులా ఉన్న పర్వతాల వెలుపల సుడాన్ రకపు శీతోష్ణ స్థితి ఉంటుంది. ఇచ్చట శీతాకాలం పొడిగా ఉంది, వేసవిలో వర్షాలు కురుస్తాయి. ఉష్ణమండల సవన్న రకపు శీతోష్ణ స్థితి ఆఫ్రికా ఖండములో సెనెగల్, గినియా, మాలి, మధ్య Africa Republic, Niger, Chad, Sudan, Ghana, Benin, Togo, Ivory Coast, Nigeria, Angola, Zaire, Zambia, Zimbabwe, Tanzania, Kenya, Ethiopia మొదలగు దేశాలలో కలదు. తర్వాత ఉష్ణమండలము సవన్న రకపు శీతోష్ణ స్థితి మండలంలో సరాసరి ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ. ట్యునీషియా, అల్జీరియా, మొరాకోలలో మధ్యధరా శీతోష్ణ స్థితి కలదు. మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతంలో సరాసరి ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ. ఇచ్చట సాధారణంగా 20 నుంచి 60 సెంటీమీటర్ల వర్షపాతం సంభవిస్తుంది. పశ్చిమ సవన్నాల వలన నైరుతి ఆఫ్రికా సవన్న వర్షపాతం పొందుతుంది. మధ్యధరా తీర ప్రాంతము, కాంగో నది పరివాహ ప్రాంతము 150 డిగ్రీల సెంటీగ్రేడ్ల కన్నా ఎక్కువ. మెడగాస్కర్ ద్వీపము, గానియా తీరము సుమారు 25 సెంటీమీటర్ల వర్షపాతం మొదలైన ప్రాంతాలు అధిక వర్షపాతాన్ని పొందుతాయి. సహారా ఎడారి లోపలి భాగంలో సగటు ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువ. ఆఫ్రికా ఖండ మధ్య భాగంలో గల భూమధ్యరేఖ ప్రాంత శీతోష్ణస్థితి గల ప్రాంతాలలో విశాల ఆకులు గల సతత హరిత అరణ్యాలు ఉంటాయి. సతత హరిత అరణ్యాలలో గట్టి కలపనిచ్చే వృక్ష జాతులు ఉంటాయి. Ebony, mahogany, gani gani, rose wood, rubber మొదలైనవి సతత హరిత అరణ్యంలోని వృక్ష జాతులు. సతత హరితల ebony, gani, rose wood, rubber.
ఆఫ్రికాలోని గడ్డి భూములను సవన్నాలు, వెల్డులు అని అంటారు. మధ్యధరా శీతోష్ణ స్థితి గల ఉత్తర, దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం తీర ప్రాంతాల్లోని హిందూ మహాసముద్రం ప్రాంతాలలో ఆలివ్ వృక్షాలు పెరుగును. ఓక్, కార్క్ వృక్షాలు, అత్తి, బాదం, ద్రాక్ష వంటి పండ్ల తోటలు ఇక్కడ పెరుగును. ఎడారుల్లో నీరు లభించని ప్రాంతాలను ఒయాసిస్సులు అంటారు. ఒయాసిస్సులు గల ప్రాంతములలో ఖర్జూరపు జాతి చెట్లను, గడ్డిని పెంచుతున్నారు. భూమధ్యరేఖ ప్రాంతం అడవులలో గొరిల్లా, చింపాంజీ, కోతులు, హిప్పోపొటామస్లు, పాములు మరియు రకరకాల కీటకాలు ఉన్నాయి. జోహన్స్బర్గ్లో బంగారు గనులు ఉన్నాయి. నైజర్ నది ప్రాంతంలో పెట్రోలియంను వెలికితీస్తారు. కటంగా ప్రాంతంలో రాగి ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి. ఆఫ్రికా ప్రజలు ముఖ్యంగా నిగ్రోయిడ్, కాకసాయిడ్ వర్గాలకు చెందినవారు. ఆఫ్రికాలో అత్యధిక జనాభా ఆఫ్రికన్లు నిగ్రోయిడ్ వర్గానికి చెందిన జూలు, మసై, మెరూబా, మేటాబల్, బష్ మెన్ లు నిగ్రోలు. ఉత్తర ఆఫ్రికాలో కాకసాయిడ్ ప్రజలు ఉంటారు. వీరిలో అధిక సంఖ్యకులు సహారాకు ఉత్తరంగా ఉంటారు. వారు అరబిక్ మాట్లాడతారు. దక్షిణ ఆఫ్రికాలో యూరోపియన్ వంశాలకు చెందిన కాకసాయిడ్లు ఉంటారు. వీరు ఆఫ్రికన్ భాషను మాట్లాడతారు. వీరు. సేసే అనే విషపూరితమైన ఈగలు వల్ల ఆఫ్రికాలో జంతువుల, మనుషుల మరణానికి కారణమవుతాయి. సేసే. ఈజిప్టు దేశానికి తూర్పున ఎర్ర సముద్రం, ఉత్తరాన మధ్యధరా సముద్రాలు సరిహద్దులుగా ఉన్నాయి. సినాయి ద్వీపకల్పము ఆఫ్రికాను, ఆసియాను కలుపుతుంది. సినాయి ఆఫ్రికాను, ఆసియాను కలుపుతుందట. సినాయి ద్వీపకల్పం మీదుగా సూయజ్ కాలువ త్రవ్వబడింది. సెడ్, అలెగ్జాండ్రియా రేవులు ఈజిప్టులోని ముఖ్య రేవు నగరాలు. ఆఫ్రికా ఖండం మొత్తం జనాభాలో 16% కంటే ఎక్కువ మంది నైజీరియాలోనే నివసిస్తున్నారు. నైజీరియా దక్షిణ భాగం బురద నీటి గుంటలతో నిండి ఉంది. నైజర్ డెల్టా ప్రాంతాలు పంటలకు అనుకూలం. నైజీరియా ఉత్తర భాగంలో ఎగుమతులలో ముఖ్యమైనవి పామాయిల్, కోకో. నైజీరియా ప్రాంతపు వారి జాతీయ భాష ఆంగ్లం. ఆఫ్రికా ఖండంలో బాగా అభివృద్ధి చెందిన దేశం దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికాలో అంగోరా జాతి మేకలను పెంచుతారు. అంగోరా జాతులు మేకలను పెంచుతారు. దక్షిణాఫ్రికాలో జనాభాలో 20% మంది తెల్లజాతిని వారు. జైర్ను పూర్వం బెల్జియన్ కాంగో అని పిలిచేవారు. కాంగో నది పరిమాణం, దాని ఉపనదుల ప్రాంతంలో చాలా భాగం జైర్లోనే ఉంది. జైర్లో అతి విలువైన వనరులు ఖనిజాలు. ఖనిజ సంపదను రవాణా చేయడానికి తగిన రవాణా సౌకర్యాలు లేవు. ఈజిప్టు దేశ రాజధాని కైరో ఆఫ్రికాలో అతిపెద్ద నగరం. ఈజిప్టు దేశ రాజధాని కైరో ఆఫ్రికాలో అతిపెద్ద నగరం. ఈజిప్టు, సుడాన్ దేశాల ఎగుమతులు అలెగ్జాండ్రియా నుండి జరుగుతున్నాయి. దక్షిణాఫ్రికా రాజధాని ప్రిటోరియా.
ప్రిటోరియాలో ఇనుము, ఉక్కు కర్మాగారం కలదు. కంబర్లీ ప్రాంతాల్లో వజ్రాలు లభిస్తున్నాయి. దర్బన్, ఎలిజబెత్లు రేవుల నగరాలు. దర్బన్, ఎలిజబెత్లు రేవు నగరాలు. నైజీరియా రాజధాని లాగోస్, ఇది రేవు నగరం. ఇథియోపియా రాజధాని అడిస్ అబాబా. ఈజిప్టు పిరమిడ్లు కైరో నగరానికి 25 కిలోమీటర్ల దూరంలో ఎడారిలో ఉన్నాయి. ఇవి ప్రాచీన ఈజిప్టు రాజుల సమాధులు. ప్రతి పిరమిడ్ ముందు ఒక స్ఫినిక్స్ ఉంటుంది. స్ఫినిక్స్ అంటే మనిషి తల సింహం శరీరంతో ఉన్న ఒక బొమ్మ. ప్రతి పిరమిడ్ ముందు ఒక స్ఫినిక్స్ ఉంటుంది. స్ఫినిక్స్ అంటే మనిషి తల సింహం. ఇది కూడా వచ్చింది టెట్లో. శరీరంలో ఉన్న ఒక బొమ్మ. శరీరంతో, ఎవరితో? సింహం శరీరంతో ఉన్న ఒక బొమ్మ స్ఫినిక్స్. ఇది వచ్చింది చాలాసార్లు. దాదాపు 20,000 మంది కూలీలు సుమారు 2 మిలియన్ల రాతి పలకలతో పిరమిడ్లను నిర్మించారు. సుమారు 2,000 మిలియన్ల రాతి పలకలతో. చనిపోయిన రాజుల భౌతిక దేహాన్ని రసాయనాలతో భద్రపరిచి పిరమిడ్లలో సమాధి చేసేవారు. ఆ విధంగా భద్రపరిచిన శవాలను మమ్మీలు అంటారు. హైదరాబాద్లో గల మ్యూజియంలో క్రీస్తుపూర్వం 2500 సంవత్సరాల నాటి మమ్మీ కలదు. ఈ మమ్మీ క్రీస్తుపూర్వం 2500 సంవత్సరాల నాటి ఈజిప్టు రాజు పోరస్ నాలుగు కుమార్తెది. ఆమె చనిపోయినప్పటికీ వయస్సు 16 నుంచి 18 సంవత్సరాలు ఉండునని తెలుస్తుంది. ఈ మమ్మీ 1.4 మిలియన్ల మీటర్ల పొడవు ఉంది. 1920లో మీర్ మొహమ్మద్ అమీర్ ఖాన్ హైదరాబాద్కు పాలించిన ఆరవ నిజాం అల్లుడు అయిన నవాబ్ నజీర్ సలార్ జంగ్ 1000 పౌండ్లు ధర చెల్లించి ఈ మమ్మీని హైదరాబాద్కు తీసుకొచ్చాడు. విక్టోరియా జలపాతం జాంబేజీ నదిలపై కలదు. విక్టోరియా జలపాతం 1.7 కిలోమీటర్ల వెడల్పుతో 108 మీటర్ల ఎత్తు నుండి జాలువారుతున్నది. విక్టోరియా జలపాతం జింబాబ్వే ప్రాంతంలోని నేషనల్ పార్కులో దర్శనమిస్తుంది. విక్టోరియా జలపాతం అందచందాలను చూడాలని మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో చూడాలి. మార్చి, మే. దక్షిణాఫ్రికా రెండవ రాజధాని నగరం కేప్ టౌన్. ఆఫ్రికాలో అత్యంత అందమైన నగరం కేప్ టౌన్. కేప్ టౌన్ నగరం మధ్యలో ఉన్న టేబుల్ మౌంటైన్ ప్రధాన ఆకర్షణ. ఈ పర్వతం పైన దాదాపు 1400 ప్రత్యేక రకాల మొక్కలున్నాయి. జింజిబార్ ద్వీపము టాంజానియాలో భాగం. జింజిబార్ ద్వీపము టాంజానియాలో భాగం. దీనిని లవంగాల దీవి అంటారు. నేషనల్ సఫారీ దక్షిణాఫ్రికా, బోట్స్వానా, నమీబియా.
మాలవి, జాంబియా, జింబాబ్వేలో ఉన్నాయి. ఈజిప్టు నాగరికత నైలు నదిలో పుట్టింది. ఈజిప్టు నాగరికత నైలు నదిలో పుట్టింది. ఈజిప్టు నాగరికత కాలం నుండి గోధుమ, బార్లీలను పండిస్తున్నారు. సహారా ఎడారిలో ఒయాసిస్సులు ఉన్న చోట గోధుమ, చిరుధాన్యాలు పండిస్తారు. ఖర్జూరపు చెట్లను పెంచుతారు. కలహారి ఎడారిలో వేట ప్రజల ప్రధాన వృత్తి. ఓకే. గడ్డి భూములలో విస్థాపన వ్యవసాయం చేస్తున్నారు. దీనినే పోడు వ్యవసాయం అంటారు. కాఫీ పంటలను ఐరోపా, అమెరికా సంయుక్త రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. నిసార్ నారను నిసర్ ని సిసర్ సారీ సిసర్ నారను టాంజానియా ఉత్పత్తి చేస్తుంది. సిసర్ నారను జాంజిబార్ లవంగాల దీవి అని అంటారు. గోధుమ పంటను దక్షిణ ఆఫ్రికా, ఈజిప్టు, బోట్స్వానాలలో పండిస్తున్నారు. వరిని ఈజిప్టులలో పండిస్తున్నారు. మొక్కజొన్న పంటను కాంగో, అంగోలా, కెన్యా, ఈజిప్ట్ దేశాలలో పండిస్తున్నారు. ఖర్జూరమును కామరూన్, నైజీరియాలో పండిస్తున్నారు. కాఫీని Ethiopia, Kenya, Zaire, Angola, Sudan దేశాలలో సాగు చేస్తున్నారు. కోకోను నైజీరియా, ఐవరీ కోస్ట్, జైర్, టోగోలలో సాగు చేస్తున్నారు. వేరుశనగను నైజీరియా, ఘనా, దక్షిణాఫ్రికాలో పండిస్తున్నారు. చెరుకును ఈజిప్టు, సుడాన్, జింబాబ్వే, మొజాంబిక్, దక్షిణాఫ్రికాలో పండిస్తున్నారు. ప్రత్తి పంటను Egypt, Sudan, Nigeria, Ethiopia, Uganda, Tanzania దేశాలలో పండిస్తున్నారు. పొగాకు పంటను టునీషియా, అల్జీరియా, జింబాబ్వే, జాంబియా, దక్షిణాఫ్రికా దేశాలలో పండిస్తున్నారు. కొబ్బరి తోటలు ఘనా, నైజీరియా, మొజాంబిక్ దేశాలలో కలవు. రబ్బరు తోటలు పశ్చిమ ఆఫ్రికాలోని గినియా తీరంలో కలవు. ఆఫ్రికాలో మాంగనీసు, రాగి, సీసం, యశోదం, పెట్రోలియం, కోబాల్ట్, ప్లాటినం, యురేనియం, వెండి, ఫాస్ఫేట్ రాళ్ళు, భాస్వరం, పొటాష్, బాక్సైట్ మొదలైన ఖనిజాలు లభిస్తున్నాయి. బంగారం ప్రధానంగా జోహాన్స్బర్గ్, దక్షిణాఫ్రికా, విట్వాటర్స్రాండ్, Ghana, Kenya, Mali, Zambia, Zimbabwe దేశాలలో లభించును. వజ్రాలు దక్షిణాఫ్రికాలోని కింబర్లీ, జైర్, అంగోలా, టాంజానియా దేశాలలో దొరుకుతాయి. ఐవరీ కోస్ట్, లైబీరియా, నైజీరియా దేశాలలో ఇనుప ఖనిజపు గనులు కలవు. మాంగనీసును దక్షిణాఫ్రికా, అంగోలా, పశ్చిమాఫ్రికా, టాంజానియా దేశాలు ఉత్పత్తి చేస్తున్నాయి. రాగి, సీసమును జాంబియా, జింబాబ్వే దేశాలు ఉత్పత్తి చేస్తున్నాయి. పెట్రోలియంను అంగోలా, నైజీరియా, లిబియా, ఈజిప్ట్ దేశాలు ఉత్పత్తి చేస్తున్నాయి. బొగ్గు నిక్షేపాలు దక్షిణాఫ్రికా, జింబాబ్వే, టాంజానియాలో కలవు. ప్లాటినం, యురేనియాలు దక్షిణాఫ్రికా, జైర్ దేశాలలో లభిస్తాయి. ఫాస్ఫేట్ మొరాకో, ఈజిప్ట్ దేశాలలో లభిస్తుంది. బాక్సైట్ పశ్చిమాన లోని గినియా తీరంలో లభిస్తుంది. ఆసరా సంబంధమైన ఆఫ్రికాలో ఎక్కువగా జోహెన్స్బర్గ్లో బంగారాన్ని శుద్ధి చేయు కర్మాగారం కలదు.
పెట్రోలియం, ఇనుము, ఉక్కు కర్మాగారం, సిమెంట్ బస్తాలు, పండ్లను డబ్బాలో నింపే పరిశ్రమలు కలవు. ఈజిప్టులోని కైరో, అలెగ్జాండ్రియాలో పంచదార, సిమెంటు, సిగరెట్లు, నూనె శుద్ధి కర్మాగారాలు కలవు. అల్జీరియాలో యశోదము, సీసము, రాగి శుద్ధి చేసే కర్మాగారాలు కలవు. అల్జీరియా, ట్యునీషియా, ఐవరీ కోస్ట్ మొదలైన దేశాలకు ఫ్రాన్సుతో అభివృద్ధి చెందిన రవాణా సౌకర్యాలు ఉన్నాయి. కెన్యా, ఉగాండా, నైజీరియా, ఘనా మొదలైన దేశాలను బ్రిటన్తో అభివృద్ధి చెందిన రవాణా సౌకర్యాలు ఉన్నాయి. ఖనిజాలు ఎగుమతికి రైలు మార్గాలు ఉపయోగపడుతున్నాయి. ఆఫ్రికాలో విలువైన సరుకులను రవాణా చేయటానికి వాయు మార్గం ఒక్కటే అనుకూలం. బ్రస్సెల్స్ వరకు అంతర్జాతీయ వాయు మార్గాలు, ఎలిజబెత్ విల్లే నుండి స్టాన్లీవిల్లే వరకు వాయు మార్గాలు ఉన్నాయి. Mombasa, Dar es Salaam, Lobito, Cape Town, Boma, Lagos, Accra, Monrovia, Alexandria, Casablanca, Algiers మొదలైనవి ఆఫ్రికాలో ముఖ్య ఓడరేవులు. కోకో, కాఫీ, పామాయిల్, వేరుశెనగ, పత్తి, తేయాకు వంటి వ్యవసాయ ఉత్పత్తులను, రాగి, బంగారపు, వజ్రాలు, పెట్రోలియం, ఇనుము, ఫాస్ఫేట్, బాక్సైట్ వంటి ఖనిజాల ముడి పదార్థాలను యూరప్, ఉత్తర అమెరికా దేశాలను ఎగుమతి చేస్తుంది. యంత్రాలు, పారిశ్రామిక ఉత్పత్తులను యూరప్, రష్యా, చైనా, జపాన్ దేశాల నుండి ఆఫ్రికా ఖండంలోని వివిధ దేశాలు ఎగుమతి చేసుకుంటున్నాయి. చూసారా, ఇంత ఉంది ఆఫ్రికా ఖండం గురించి. ఇది ఒక్క 2-3 సార్లు చూస్తే బిట్టు పోకుండా ఆఫ్రికా ఖండం నుంచి ఏది అడిగినా చెప్పగలుగుతాం. ఒక 2 సార్లు చూస్తే వీడియో అర్థమవుతుంది. లెస్ బుక్ చదివినా 2 సార్లు చదవాలి, రివిజన్ లేకపోతే అర్థం కాదు. ఓకే, ఇక నెక్స్ట్ యూరోప్ ఖండం చెప్పుకుందాము. ఇదైతే తప్పకుండా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye, take care.